హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్ కదిరి నుంచి బ్రదర్, మన సబ్స్క్రైబర్ అనేది కదిరి నుంచి అనేది అన్న వాళ్ళు వచ్చారు. ఈ గొర్రెలు వీడియో అనేది మన ఛానల్లో వీడియో పెట్టాను బ్రదర్. పెట్టిన 24 అవర్స్ 24 గంటల్లో నాకు అన్న వాళ్ళు తెలంగాణ నుంచి ఫోన్ చేశారు. వెంకీ అన్న, మనకు ఆ 56 గొర్రెలు 46 పిల్లలు కావాలి, ఇంక ఎవరికి చెప్పొద్దు, అయిపోయినాయని చెప్పేసి అనేసి తెలంగాణ అన్న వాళ్ళు వచ్చారు. ఓకేనా, నేను అందరినీ రమ్మనేసి మీరు అంత దూరం నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ అయిపోయినాయి అంటే బాగుందన్న, మీరు వచ్చిన తర్వాత మీకు సెట్ కాకపోతే వేరే వాళ్ళు అనేది వస్తామని ఫోన్ చేస్తున్నారని అన్న వాళ్ళకి చెప్పాను. లేదు వెంకీ, మేము బయలుదేరుతున్నామని అన్న వాళ్ళు నైట్కి నైటే నేను పెట్టిన వీడియో చూసిన వెంటనే ఫోన్ చేసి అన్న వాళ్ళు బయలుదేరేశారు. ఇంక చాలామంది కాల్ చేశారు, వెంకీ అన్న మేము ఉదయాన్నే వస్తామన్నా, మాకు ఆ గొర్రెలు కావాలని చెప్పాను. అన్న తెలంగాణ నుంచి ఆల్రెడీ బయలుదేరారు వాళ్ళు, మీరు వచ్చి తర్వాత అవి కొనేసారంటే అన్న వాళ్ళు అంత దూరం నుంచి కారు తీసుకొస్తున్నారు, వాళ్ళకి సెట్ కాకపోతే చెప్తాను, మీరు వచ్చి తీసుకెళ్ళండి అని అన్న వాళ్ళకి కదిరి నుంచి అన్న వాళ్ళు ఫోన్ చేసిన వెంటనే అన్న వాళ్ళకి కూడా చెప్పాను. సర్లే వెంకీ అన్న, వాళ్ళకి సెట్ కాకపోతే, వాళ్ళు కుదరకపోతే నాకు ఫోన్ చేయని అన్న వాళ్ళు ఆగారు. ఇక్కడ తెలంగాణ వాళ్ళు వచ్చారు. గొర్రెలు చూసిన తర్వాత వాళ్ళకి బేరం అనేది సెట్ కాల. ఇక్కడ జత ప్రైజ్ అనేది మనకి 34,000 అనేది పెట్టున్నాం. అన్న వాళ్ళు వచ్చేసి 28,000 నుంచి స్టార్ట్ చేసాం. ఫైనల్గా 30,000 దాకా బేరం అడిగాం. కానీ ఇక్కడ రైతు అనేది ఇవ్వలేదు. ఎందుకంటే మనకి పిల్లలు అనేది కొంచెం పెద్ద పిల్లలు. మీకు వీడియో చూసుంటారు, 50 గొర్రెలు, సారీ 56 గొర్రెలు 46 పిల్లలు మన ఛానల్లో వీడియో వచ్చింది, ఆ వీడియో చూసుంటారు. ఇక్కడ నైట్ టైం లోడ్ ఎత్తాం బ్రదర్. ఎందుకంటే ఇక్కడ మనకి అమౌంట్ అనేది ట్రాన్స్లేషన్ కాడ కొంచెం లేట్ అయిపోయింది. అందులో కొంచెం బండి లేట్ అయిపోయింది బ్రదర్. ఆ రోజు బండి కందుకూరుకి అనేది మనం డిఎస్పి సార్ వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఆయనకి లోడ్ పంపించి కందుకూరుకు పోయి వచ్చే లోపల బండి అనేది లేట్ అయింది. ఈ లోపల మనకి అమౌంట్ ట్రాన్స్లేషన్ కూడా అయిపోయింది. బండి రావడం లేట్ అవ్వడం వల్ల నైట్ 7 గంటల పైన అయిపోయింది. నైట్ లోడ్ అనేది వీడియో తీస్తున్నాను. ఇక్కడ అన్న వాళ్ళతో కూడా మాట్లాడిచ్చున్నాను, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారనేది. ఇక్కడ అన్న వాళ్ళు లోడు ఎత్తేటప్పుడు కొంచెం కామెడీ జరిగింది. ఇక్కడ లోడ్ అయిపోయిన తర్వాత నేను అన్న వాళ్ళతో మాట్లాడిచ్చాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఏదైనా సరే పల్లెల్లో పిల్ల తల్లి గొర్రెలు కానీ, సూటు గొర్రెలు కానీ, పొట్టేలు పిల్ల కానీ, మేకపిల్ల కావాలనుకున్నప్పుడు స్క్రీన్ పైన వెంకీ అని మనబోటి అని నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ మీద కాల్ చేయొచ్చు. ఊరికే టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు బారు. ఎందుకు చెప్తున్నా అర్థం, ఎంతోమంది కాల్ చేస్తుంటారు, అందరికీ ఓపికగా సమాధానం చెప్పుకోలేలా. కాబట్టి ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు. రేపు మనకి గురువారం, ఈరోజు వచ్చి మనకి 18వ తేదీ. ఈ వీడియో అనేది మనం పోయిన గురువారం అప్లోడ్ చేయాలి, టైం కుదరక ఈ రోజు అనేది అప్లోడ్ చేస్తున్నాను. రేపు మన బద్వేల్ దగ్గరకి అనేది ఫామ్ కోసం 101 పొట్టేలు పిల్లలు అనేది మనకి పల్లెల్లో అనేది ఇప్పించున్న అన్న వాళ్ళకి. వాస్తవంగా అయితే ఈ రోజు లోడ్ ఎత్తాలి అవి. అన్న వాళ్ళు ఏదో ఫంక్షన్ ఉందనేది రాలేకపోయారు. రేపు అనేది ఆ లోడ్ ఎత్తాను. ఓకేనా, ఒకసారి మనం అన్న వాళ్ళతో కూడా ఎక్కడి నుంచి వచ్చారు, అన్న వాళ్ళు అడ్రస్ ఎక్కడ, ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారో అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడేస్తాను. రేపు అనేది మనకి ఆ పొటేలు పిల్లలు 3-4 మంత్స్ పిల్లలు మొత్తం 101 పిల్లలు అనేది ఇప్పించిన అది రేపు అనేది లోడ్ వస్తుంది. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్న, మనం ఎక్కడి నుంచి వస్తారు, అడ్రస్ అన్న?
అగ్రహారంపల్లినా, తలుపుల మండలం, అనంతపూర్ డిస్టిక్.
అనంతపూర్ డిస్టిక్, కదిరే.
కదిరి దగ్గర తలుపులనా.
తల్లపల్లి.
తలుపుల.
తలుపుల.
తలుపుల మండలం.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు మొత్తం మనం ఎన్ని కొనున్నావునా?
56 గొర్రెలున్నా.
56 గొర్రెలు, పిల్లలు ఎన్నా?
46 పిల్లలు.
46 పిల్లలు. ఎంత పడిందన్న మనకి జత?
30,500.
30,500.
500.
500 పడింది. మామూలుగా అయితే నిన్న రావాలి వాస్తవంగా అయితే.
అవునా?
నిన్న మన తెలంగాణ వాళ్ళు రావడం వల్ల ఆగారు, కానీ మళ్ళీ మీరు వచ్చారు.
అదే.
మీరు బెంగళూరు నుంచి వచ్చారంట అది కొనిగా.
అది.
అన్న మన పేరునా?
హరినా.
హరి. అన్న బాబాయ్ మన పేరు?
నా పేరు నారాయణ.
మొత్తానికైతే అన్నకంటే నువ్వే బాగా తెలుసు కాబట్టి ఇంక నేను చెప్పాలే, మీకు తెలిసింది కాబట్టి నేను చెప్పవలసిన అవసరం లేదు. పోగానే బలాన్ని టానిక్ అవి పెట్టేసేయండి. ఓకే, ఇంకేదన్నా మళ్ళీ 35 గొర్రెలు అన్నారు. మంచి కట్ట చూసినాక నేను ఫోన్ చేస్తా.
మంచి కావాలా, ఒట్టివే కానీలే, మన పిల్లలు ఏం అవసరం లే, ఒట్టి దాంట్లోకి కలుపుకునేటి కావాలి.
ఓకేనా. సరే, మంచి గొర్రెలు లేత రకం కట్ట. ఓకేనా? ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదన్నా, వచ్చి బాగా సాయం చేసినారు, thanks అన్నా.
ఏం చెప్పలే, అంతవరకు చాలు.
ఓకేనా అయితే. ఓకే, హ్యాపీయే కదా?
సరే.
ఓకేనా అయితే. ఓకే, జాగ్రత్త.
సరే.
అక్కడక్కడ కొంచెం చూసుకుంటా, జాగ్రత్త.
సరేనా?
నిలబెట్టుకాడలో చూస్తాంలే, మన
అంటే ఇలా కొంచెం బండిలో కొంచెం మేసున్నాయి కదా,
అదేలే.
డ్రైవర్ కూడా మనకేం ఇబ్బంది లేదులే.
దానికోసం.
యాడన్నా మంచి హోటల్ కాడ చూస్తే భోంచేద్దాము.
డాబా కాడ ఆపేయన్నా, మన ఉప్పలపాటు డాబా కాడ ఆపే.
పోయేస్తాం ఇంకనా?
ఓకేనా.
సరే, ఓకే.
సరే, ఇంకా లోపల కూర్చో మళ్ళీ అన్న వెనకాల బల్లే.
లోపల కూర్చోండి.
అన్న మన బండి ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నా?
నా పెంచుల కన్న పల్లి నుంచి ఇక్కడ
కొంచెం ముందుకు రా.
పెంచులకోన అది పక్కన విలేజ్ కాడ నుంచి కదిరి దగ్గర తలుపులు.
పెంజులకోన దగ్గర పక్కన విలేజ్ నుంచి కదిరి దగ్గర తలుపుల దగ్గరికి వెళ్తుంది. మొత్తం ఎన్ని వేస్తున్నాం మన బండికి?
నా 56 గొర్రెలు అన్న.
56 గొర్రెలు,
44 పిల్లలు, 45 పిల్లలు అన్న.
45 పిల్లలు. 45 పిల్లలు అంతే.
అవును.
మరీ కొంచెం అంత టైట్ ఏం లేదు, ఇంకా జీవాలు పడతాయి.
ఇంకా పడతాయి అన్న.
కానీ మనం ఏదో కొంచెం ఫ్రీగా ఉంటాయి కాబట్టి ఎప్పటికీ 56 గొర్రెలు పెద్ద గొర్రెలు వేసినాం.
ఫ్రీగా ఉంటాయి అంతే. అవునవును. పెద్ద గొర్రెలు 45 పిల్లలు అన్న.
పిల్లలు వచ్చేసి మనకి 45 పిల్లలు. నువ్వు ఎంత తొందరగా దించి వస్తే వాస్తవంగా అయితే ఇప్పుడు రాజమండ్రికి వెళ్ళాలా, కానీ కందుకూరు పోయేసి ఆ లోడు దింపి వచ్చినాక వెంటనే ఈ అన్నోళ్ళు వచ్చారు, లేట్ అయిపోయింది.
ఈరోజు రాజమండ్రి పోవాల్సింది. అవునన్న. కందుకూరు పోయి లేట్ అయింది.
రేపు ఉదయాన్నే వస్తే మళ్ళీ సంత ఉంది మనకి.
వచ్చేస్తా. అవును.
రేపు రాజమండ్రికి ఇప్పటికీ సోమవారం లోడు పోవాలి. అది ఈరోజు గురువారం, వారం అయిపోయింది.
అవునన్న. అవును. వారం అయింది పాపం. అవును.
అది వాళ్ళకి పంపించేద్దాం రేపు.
ఓకే అన్న.
సరే, ఓకే అయితే జాగ్రత్త.
ఓకే అన్న. Thank you అన్న. ఓకే అన్న.